సీఎం జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్దాల కోరు అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వ్యాఖ్యలు చేశారు. శనివారం శృంగవరపుకోట శంఖారావం సభలో లోకేష్ మాట్లాడుతూ,
అన్ని రకాలైన కేసులు పెట్టింది ప్రభుత్వం. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారండి. ఇక్కడున్న ఎవరికైనా ఇరవై రెండు కన్నా ఎక్కువ కేసులు చేతులు పైకెత్తండి. ఏమే మీరు పోరాడట్లేదు? చూడు తల్లి, ఈ వేదికలు నా ఒక్కడికే ఉంది తల్లి ఇరవై రెండు కేసులు. అది కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి పెట్టిన కేసులు తల్లి. ఒక క్రమశిక్షణతో నన్ను ఇంట్లో పెంచారు తల్లి. నేను ఏనాడు రెండు వేల పంతొమ్మిది వందల పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు తల్లి. పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఇప్పటికి నేను ఏడు సార్లు వెళ్ళాను తల్లి, నన్ను తీసుకెళ్లారు తల్లి. ఇప్పుడు పోలీస్ స్టేషన్ అత్తగారి ఇల్లాగా మారిపోయింది తల్లి నాకు. నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. Attempt murder case three not seven ఉంది. నా పైన ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టారు తల్లి. జగన్కి సభాముఖం చెప్తున్నా, బామలకే భయపడిన కుటుంబం మాది, నువ్వు పెట్టే చిల్లర కేసుకి మేము భయపడతామా? మా ముద్దుల మావయ్య చెప్పినట్లు my dear Jagan, భయం మా బయోడేటాలోనే లేదు. కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించమని ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్లో ఉంది. అందుకే తల్లి ఎర్ర బుక్ చూస్తే వాళ్ళకి ఉచ్చబడుతుంది. అరే ఎందుకే మీకు అంత భయం? వారెంట్ ఎందుకు? నేనేమైనా తప్పు చేసి ఉంటే ఇదిగో ఎస్కోటలా నేను నుంచుంటున్నా, నేనేం తప్పు చేశానంటే ఏం తప్పు చేశానో ప్రజలకు చెప్పి నన్ను అరెస్ట్ చేయి, నేను భయపడను. నిప్పులాగా బతికిన వ్యక్తి, ఏనాడు తప్పు చేయని వ్యక్తి, ఆరునెసలు ఎమ్మెల్సీగా ఒక మంత్రిగా ప్రజల గురించి ఆలోచించే తప్ప వ్యక్తిగతంగా నేను ఎప్పుడూ ఆలోచించలేదు. ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఒకటి ఆలోచించాల. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన కుటుంబం కాదని ప్రజలే ఆయన కుటుంబం అనుకుని అహర్నిశలు మీకోసం సేవ చేశారు. హుదూద్ వస్తే, తిట్లి తుఫాన్ వస్తే ఆయన పరిగెత్తుకుంటా ఇక్కడికి వచ్చాడు తల్లి. తల్లి మీకు తెలీదు, హుదూద్ తుఫాన్ వస్తుందంటే అదే రోజు ఇంట్లో సీమంతం జరుగుతుంది. కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చి పది నిమిషాలు ఉండి ఇమ్మీడియట్గా విశాఖపట్నానికి ఆయన బయలుదేరాడు తల్లి. అది ప్రజల పట్ల ఆయన ఉన్న చిత్తశుద్ధి తల్లి.
అలాంటి వ్యక్తిని అలాంటి వ్యక్తిని అర్ధరాత్రి అరెస్ట్ చేశారు తల్లి. ముందలా మూడు వేల కోట్ల రూపాయల అవినీతి అన్నారు, తర్వాత రెండు వందల డెబ్బై కోట్లు అన్నారు, ఇప్పుడు ఇరవై ఏడు కోట్ల అవినీతి అంటున్నారు తల్లి. చూడండి ఎలా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టారు. మీ తరఫున పోరాడినందుకు, మీకు అండగా నిలబడినందుకు యాభై మూడు రోజులు తల్లి జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు తల్లి. రాజమండ్రి జైల్లో ఆయన బంధించారు తల్లి. ఆనాడు జ్యుడిషియల్ రిమాండ్ జడ్జ్ జడ్జిమెంట్ ఇస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఆరో వార్డు పిఎం పాలెం లచ్చిరాజు లేఅవుట్ వద్ద స్పోర్ట్స్ పార్క్ ను భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు, కార్పొరేటర్ లక్ష్మీ ప్రియాంకతో కలిసి ఆయన ప్రారంభించారు.
ఈరోజు భీమిలి నియోజకవర్గంలో జీవీఎంసీ ఆరో వార్డులో మరి బక్కనపాలెం గ్రామంలో సుమారు రెండు కోట్లు పెట్టి ఒక స్పోర్ట్స్ థీమ్ పార్క్, మరి బాస్కెట్బాల్, షటిల్, వాకింగ్ ట్రాక్, అలా చిల్డ్రన్స్కి స్పోర్ట్స్, తర్వాత ప్లే ఏరియా, ఇవన్నీ కూడా మరి ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి గత వారమే యోగా థీమ్ పార్కు నేను షిప్ యార్డ్ లేఅవుట్లో ఓపెన్ చేయడం జరిగింది. ఈ వారం ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ వీక్ బటర్ఫ్లై పార్క్ కూడా చేయడం జరుగుతుంది. ఇలా గతంలో ఎన్నడూ లేని విధంగా హైదరాబాద్ నగరంతో పోటీగా, ఎందుకంటే మిన్నగా కూడా మన జీవీఎంసీ పరిధిలో ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క థీమ్ పార్క్ డెవలప్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఈ తొంభై ఎనిమిది వార్డుల్లో గౌరవనీయులు జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై ఎనిమిది ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి వార్డులో కూడా ఈ పార్క్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. రోడ్లు, డ్రైన్స్, అలాగే స్ట్రీట్ లైటింగ్ కానీ, శానిటేషన్ కానీ, మరి ఈ విశాఖ నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలి, విశ్వనగరంగా తీర్చిదిద్దాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు మౌలిక వసతుల కల్పన విషయంలో కానీ, ఎంటర్టైన్మెంట్ విషయంలో కానీ అన్ని రకాల కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుని చేయడం జరుగుతుంది. దానికి మన విశాఖ నగరవాసుల తరఫున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్ని మంచి కార్యక్రమాలు చేయాలని డబ్బులతో పాటు ఒక మంచి టేస్ట్ కూడా, అభిరుచి కూడా ఉండాలి.
అలాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ నాయకత్వంలో చాలా అధికారులు కూడా మరి అందరూ కూడా కష్టపడి ఈ దీన్ని సుమారు ఆరు నెలలు కూడా కాలేదు, ఫోర్ మంత్స్లోనే ఈ పార్కును డెవలప్ చేయడం జరిగింది. దీనివల్ల మరి పార్టీలకు అతీతంగా యూత్ అందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ థీమ్ పార్క్ అనేది మనందరికీ అవసరం. మీకు తెలుసు, ఇదే ఈ స్పోర్ట్స్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ బయట ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళు చేయాలంటే వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు కట్టించుకుని కానీ బయట ఓపెన్ జిమ్స్ కానీ లేకపోతే స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కానీ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటిది వాళ్ళ జీవీఎంసీ వారి పుణ్యమాని, ప్రభుత్వ పుణ్యమాని ప్రతి ఒక్కరికి సామాన్యులు అందరికీ అందుబాటులో ఈ ఫెసిలిటీస్ తీసుకోవడం జరిగింది. మరి కరోనా వచ్చిన తర్వాత మనందరికీ ఆరోగ్యం గురించి దాని వాల్యూ ఏంటో తెలిసింది, ఫిట్నెస్ వాల్యూ కూడా తెలిసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మంచి అందరికీ అవగాహన వచ్చింది, ప్రతి సామాన్యుడికి కూడా ఆరోగ్యం పట్ల, ఫిట్నెస్ పట్ల. కాబట్టి ప్రజల యొక్క ఆరోగ్యం గురించి కానీ, ప్రజల యొక్క మౌలిక మౌలిక వసతుల కల్పన విషయంలో కానీ ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. మరి తప్పనిసరిగా ఐదు సంవత్సరాల్లో కొన్ని వందల కోట్ల రూపాయలు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ, మరి దీన్ని సహకరించినటువంటి మన వార్డు నాయకులు, ఆరో వార్డు నాయకులకి, మన కార్పొరేటర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
భీమిలి నియోజకవర్గంలో సిక్స్త్ వార్డులో sports theme park two crores పెట్టి ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. ముందుగా దీనికి మాకు సహకరించిన జీవీఎంసీ కమిషనర్ గారికి, మేయర్ గారికి, మా ఎమ్మెల్యే గౌరవనీయులు అవంతి శ్రీనివాసరావు గారికి, అలానే అధికారులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలానే దీనికి సహకరించిన ఆరో వార్డు నాయకులకి, భీమిలి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి విజనరీ లీడర్ టూ థౌజండ్ నైన్టీన్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు మన రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలానే మా ఆరో వార్డు పరిధికి వస్తే ఇక్కడ మాకు స్థలాలు ఎక్కువగా అవి అవైలబిలిటీలో ఉండడం వల్ల ఈ పార్క్స్ కోసం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు దీన్ని ఫాలోఅప్ చేసి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ పార్కులు డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం ఉందని మరి ఆయన దీన్ని ముందుకు తీసుకెళ్ళి దీన్ని మాకు శాంక్షన్ చేయించినందుకు, అలానే ఫాస్ట్గా దీన్ని ఫినిష్ చేయించి ఇక్కడున్న ఈ ఆరో వార్డులోనే కాకుండా ఈ మధుర వార్డులో ఉన్న అన్ని నాలుగు వార్డులకు కూడా యూత్కి ఇది చాలా ఉపయోగపడుతుందని, మరి స్పోర్ట్స్ అనేది మన మెంటల్ హెల్త్కి, మన బ్యాలెన్స్ ఆఫ్ మైండ్కి చాలా ఉపయోగం అని స్పోర్ట్స్ని ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మొన్న కూడా ఆడుదాం ఆంధ్ర అనేది టూ మంత్స్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. దీనికి మరొకసారి మా ఆరో వార్డుకి స్పోర్ట్స్ పార్క్ వచ్చినందుకు మరొకసారి మా ఎమ్మెల్యే గారికి, అవంతి శ్రీనివాసరావు గారికి, ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నందుకు, మా ఆరో వార్డు అభివృద్ధికి మాకు హెల్ప్ చేస్తున్న కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. Thank you.
MP MVV Satyanarayana వ్యాఖ్యలకు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు కౌంటర్ ఇచ్చాడు. భూభక్షకుడు ఎంవీవీ అని విమర్శించారు. అనేక కుంభకోణాల్లో ఆయన హస్తముందన్నారు.
నేను ఆహ్వాని పర్సనల్గా ఆహ్వానించాను.
కోసం రావడం జరిగింది. మేమిద్దరం ఎప్పుడు పోటీ చేసుకున్నా సరే స్నేహపూర్వకంగా పోటీ చేసుకున్నాం తప్పితే ఇవాళ ఈ పరిస్థితుల్లో లాగా పర్సనల్ విమర్శలు చేసుకుని ఇది చేసుకున్నది ఏ రోజు లేదు, ఈ రోజుకి లేదు, ఆ రోజు లేదు. ఆయన ఆ పా ఏ పార్టీలో ఉన్నా ఆయన సిద్ధాంతాలు ఆయన, మా సిద్ధాంతాలు తప్పితే మేము ఏ రోజు స్నేహపూర్వకంగా ఉన్నాం తప్పితే ఎప్పుడు అలా లేము. ఈ రోజు పరిస్థితుల్లో ఇందాక ఈయన చెప్పినట్లు ప్రసాద్ రెడ్డి గారు కానీ ఎంవివిని కానీ వదిలే ప్రసక్తి లేదు. మేమిద్దరం ఇవాళ ఒకే మాట ఒకే బాట, విత్ డాక్యుమెంట్ ఎవిడెన్సెస్తో చూపిస్తాం, రమ్మనండి. మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వంశీ గారి దగ్గర మా దగ్గర. రెండు సంవత్సరాల క్రితమే, సంవత్సరం అయిందో విజయసాయి రెడ్డి గారు చెప్పారు, దస్పల్లా భూముల్లో నాది డెబ్బై ముప్పయే, మీ ఎంపీది అంటే ఎంవీవీది తొంభై తొమ్మిది ఒకటి, నాకన్నా గలుడని వాళ్ళ వాళ్ళ రాజ్యసభ సభ్యుడే చెప్పాడు. వంశీ గారు నేను చెప్పటం కాదు. తొంభై తొమ్మిది ఒకటి షేరింగ్ భారతదేశంలో ఎక్కడన్నా ఉందో చెప్పండి. అంటే ఎవరు ఎంత అవినీతి పరుడో మీ అందరికీ తెలుసు. డెఫినెట్గా కూడా తెలుగుదేశం జనసేన పార్టీ గెలిచి ప్రభుత్వం స్థాపి స్థాపిస్తేనే రాష్ట్రం అభివృద్ధి జరుగుద్ది, విశాఖలో భూ కబ్జాలు తగ్గుతాయి, ఎంతోమంది ప్రైవేటు వ్యక్తులు భూములు కూడా కబ్జా అయినాయి, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మాస్టర్ ప్లాన్ అవకతవకలు ఉన్నాయి, అన్నీ తెలుసు మాకు. మీ ఇద్దరం మళ్ళీ విత్ డాక్యుమెంట్స్తో మళ్ళీ మీ ముందుకి మీడియా సమావేశానికి వస్తామని ప్రత్యేకంగా వంశీ శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఇంకొక వస్తా నేను నేను ఎవరికి భయపడను. నేను నీ దగ్గర ఏమైనా ఒక రూపాయి సాధించలేదు. నీ సీఎం దగ్గర ఒక టికెట్ కూడా తీసుకోలేదు, ఒక బస్ టికెట్ కూడా కొనుక్కోలేదు. నేను ఎక్కడ ఎవరి దగ్గర ఒక జెండా తీసుకోలేదు మీ సీఎం గారి దగ్గర. నీ దగ్గర టీ కూడా తాగలేదు.
ఆల్ తెలుగు ప్రజా పార్టీ విశాఖపట్నం పార్లమెంటు పరిశీలకులు నందికొల్ల సంధ్య మాట్లాడుతూ విశాఖ అసెంబ్లీ అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. రాష్ట్రంలో కులం, వారసత్వ ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది.
సభ్యులందరూ కలిసి మేధావర్గం ప్రజలకు ఏం కావాలనే ఉద్దేశంతో, అంటే కుల కుల వారసత్వ పార్టీల నాయకుల యొక్క ఉద్దేశాలతో వస్తున్న ప్రభుత్వాలు కేవలం వారి ఎదుగుదలకు ఉపయోగపడుతున్నాయి, కానీ ప్రభుత్వాలు ఏవి కూడా కామన్ మ్యాన్ కు ఉపయోగపడట్లేదు. దానికి నిదర్శనం కావాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎదుగుతారు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ వారసత్వ తీసుకుంటున్న వారసులు ఎదుగుతారు, వారు స్థాపించిన సంస్థలు ఎదుగుతాయి. కానీ ప్రజలకు చెందిన సంస్థలు ఎదగరు, ప్రజలు అభివృద్ధి చెందరు, ప్రజలకున్న కష్టాలు పోవు, ప్రజలకు అంటూ ఉన్న వనరులు ప్రజలకు మిగలట్లేదు. ఇదే కనుక నిజంగా గవర్నమెంట్ యొక్క ఉద్దేశం అయితే మన డెమోక్రటిక్ ఇండియాలో ఇది మంచి గవర్నమెంట్ కాదు, అంటే గవర్నమెంట్ యొక్క తీరు కాదు.
అందుకని ఏటీపీపీ అనే కొత్త పార్టీ, ఆల్ తెలుగు ప్రజా పార్టీ, ఇప్పటికిప్పుడు ఏదో పరిస్థితులను చూసి వచ్చిన పార్టీ కాదు. రెండు వేల పద్దెనిమిది జూన్ లో ఓట్ ఫర్ డిమాండ్ అనే మూవ్మెంట్ తో ప్రజలకి ఓట్ హక్కు గురించి, ఓటు విలువ గురించి, ఓటు వేసే ముందు ప్రజలు ఏం ఆలోచించాలి అనే అంశాల గురించి వాళ్ళకి రకరకాల అవగాహన కార్యక్రమాలు రెండు ఉభయ రాష్ట్రాల్లో తెలుగు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చేస్తూ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇంతవరకు మేము వాళ్ళకి చేస్తూ రెండు మూడు సంవత్సరాలు కంటిన్యూస్ గా మాక్ అసెంబ్లీ అనేది ఒకటి కండక్ట్ చేసి ప్రజలకంటూ అవసరమైన బిల్స్ వస్తే ప్రభుత్వం ఎలా రన్ అవుతుందో మచ్చుకు చేసి చూపిస్తే రెండు ప్రభుత్వాల్లోనూ మా మేము తీసుకున్న అంశాలని వాళ్ళు కొన్ని రకాలుగా వాటిని మార్చి వాళ్ళ ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ఫుల్ గా రన్ చేశారు. అలాంటి పరిస్థితిలో మేము మేము ప్రజలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాక్ అసెంబ్లీలో మేము తీసుకున్న అంశాలే ఇంత పాపులారిటీని వాళ్ళకి ఇచ్చినప్పుడు మేధావులందరూ కలిసి ఒక మేనిఫెస్టో తయారు చేస్తే అది ప్రజా మేనిఫెస్టో అయ్యుంటే ప్రజల యొక్క భవిష్యత్తుని అది నిజంగా టార్గెట్ చేసి చూపించినప్పుడు ప్రజల కోసమే ఒక పార్టీ నిలబడితే ఎలా ఉంటుందో చూపించాలనే ఉద్దేశంతో ఆవి ఆవిర్భవించిన ఆల్ తెలుగు ప్రజా పార్టీ ఇరవై రెండు సంవత్సరాలు ఒక చారిటబుల్ ట్రస్ట్ ని ఫౌండర్ గా ఉన్న శ్రీ డాక్టర్ కటికాల శివభాగ్యరావు గారు నిర్మించారు. అతను ఎంత సక్సెస్ఫుల్ గా తీసుకెళ్తున్నారు అనేది పద్నాలుగు పేజీల మేనిఫెస్టోలో యాభై మూడు అంశాలు పెట్టిన ప్రతి వర్గానికి, ప్రతి ఆ ఇంటికి, అందరికీ ఉపయోగపడే అంశాలని అందులో పెట్టిన తర్వాత ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత మాకు చాలా ప్రగాఢమైన ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఏంటంటే ఈ పార్టీని తప్పకుండా ఈ మేనిఫెస్టోని చదివిన ప్రతి కామన్ మ్యాన్ కూడా తానే ముందుండి నడిపిస్తాడు. ఎందుకంటే తనకే మేనిఫెస్టోలో ఉన్న అన్ని అంశాలు తన భవిష్యత్తుకు చూపిస్తాయి, తన డెవలప్మెంట్ చూపిస్తాయి, తన కోసం సంస్థలు నిలబెడతాయి. ప్రైవేట్ సంస్థలుగా మారిపోతున్న ప్రభుత్వ సంస్థలు ఆ ఈ మధ్య కాలంలో ప్రైవేట్ సంస్థలుగా మారిపోతున్న ఈ తరుణంలో ప్రజలు గవర్నమెంట్ కలిసి ఫామ్ చేస్తే ఏ స్థాయిలో ఏంటి సంస్థలు నిలబడతాయి అనేది మేము మా మేనిఫెస్టోలో క్లియర్ గా చూపించాము. సో ఇది ప్రజా మేనిఫెస్టోతో ప్రజల కోసం వస్తున్న ఆల్ తెలుగు ప్రజా పార్టీ. ఇలాంటి పార్టీలో మేధావి వర్గం జీరో మనీ పాలిటిక్స్ తో వస్తున్నారు. అంటే ఎక్కడ కూడా అవినీతి అనేది జరగకుండా ఉంటాది అని మేము మాటిచ్చి మరీ ఇందులోకి వస్తున్నాం. ఇటువంటి ఇన్విటేషన్ తో ప్రజల్లో నుంచే నాయకులు రావాలని, జీరో మనీ పాలిటిక్స్ ఏ ఏ స్వార్థపూరితమైన పార్టీ కూడా ఇవ్వదు. అలాంటి ప్రజల కోసం వచ్చిన పార్టీ కాబట్టి జీరో మనీ పాలిటిక్స్ ని ఎంకరేజ్ చేస్తూ ప్రజల నుంచి
వచ్చే ఎన్నికల్లో బీజేపీతో పొత్తు. రానున్న ఎన్నికల్లో బీజేపీతో టీడీపీ పొత్తు ఉంటుందని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అన్నారు. ఎంవీపీ కాలనీలోని తన నివాసంలో శుక్రవారం ఆయన మాట్లాడారు. ఈ నెల పంతొమ్మిది ఉత్తర నియోజకవర్గంలో శంఖారావం సభ జరుగుతుందన్నారు. సంక్షేమ పథకాలకు టీడీపీ వ్యతిరేకం కాదని అన్నారు. అన్ని సంక్షేమ పథకాలను మరింత సమర్థవంతంగా నిర్వహిస్తామన్నారు. చదువుకుంటున్న పిల్లలందరికీ అమ్మకు వందనం పథకం క్రింద సహాయం అందిస్తామన్నారు.
మనం చూస్తూ ఉన్నాం, ఒక రెండు మూడు రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన సంఘటనలు, అంటే ఏదో ఒక సినిమా రిలీజ్ కావటం, ఆ సినిమాకి సంబంధించి సినిమా బాగుంటే ప్రజలు చూస్తారు, ఆదరిస్తారు, బాగాలేకపోతే రెండు రోజులు మూడు రోజులు సినిమా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఈసారి కొత్త వరవడి ఏంటంటే ఒక రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమా. అంటే అది సినిమా అనే కంటే కూడా ఒక వాస్తవ పరిస్థితికి ఒక సజీవ సాక్ష్యం. గత పదిహేను వందల రోజులుగా దాదాపు ముప్పై వేల మంది రైతులు ఎవరైతే అమరావతి రాజధాని కోసం భూములు ఇచ్చి వాళ్ళు ఒక త్యాగపురుషులుగా పేర్కొన్నామో అటువంటి రైతులు పదిహేను వందల రోజులుగా ఒక అలుపెరగని పోరాటం చేస్తూ ఉంటే దానికి సంబంధించిన కొన్ని నిజాలని చిత్రీకరిస్తూ ఈ రాజధాని ఫైల్స్ పేరుతోటి ఆయన మా మిత్రుడే, మన Telugu one dot com Ravishankar గారు, ఆయన ఒక సినిమా నిర్మిస్తే ఆ సినిమా బయటకు వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం ప్రజలకు ఇంకా మరింత కళ్ళకట్టడి కనిపిస్తుందో, ఎక్కడ మన సినిమా అయిపోతుందో ఇక అనే ఒక భయంతో ఆ సినిమాని అడ్డుకోవడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేశారు. మీరు అనొచ్చు, మీరు కూడా అదేదో రామ్ గోపాల్ వర్మ సినిమా కూడా అడ్డుకోవాలని ట్రై చేశారు కదా, లేకపోతే ఇంకోటి అని చెప్పాను. రామ్ గోపాల్ వర్మ గారి లాగా వాస్తవాలని వక్రీకరించి క్యారెక్టర్లు ఏదో అసాసినేట్ చేసే విధంగా వేరే విధంగా చిత్రీకరించి అలా ఈ దీంట్లో రాజధాని ఫైల్స్ సినిమా కాదు, ఒక వాస్తవాలకి ఒక ప్రతిరూపం, ఒక చారిత్రాత్మక విధ్వంసానికి అదొక సజీవ సాక్ష్యం. ఎలా ఎలా అయితే ఒక రైతుల యొక్క ఉద్యమాన్ని ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని అణిచివేయాలని ట్రై చేసిందో మనకి అన్నీ కళ్ళకు కట్టేటట్టుగా ఆ సినిమాలో నేను చూశాను ఆల్రెడీ దాన్ని హైదరాబాద్లో. అన్నీ కూడా మనం చూస్తూ ఉంటే మనకి ప్రతి సీను, ప్రతి ఇన్సిడెంట్ కూడా అరే ఇది మొన్న అక్కడ జరిగింది కదా, అది అలా ఉంది కదా అని మనం దానికి కనెక్ట్ అయ్యే విధంగా అంత ప్రజలకి అట్టుకునే విధంగా ఆ సినిమా అంతా కూడా తీయడం జరిగింది. మరి అటువంటి సినిమాని మరి ఈరోజు అడ్డుకోవాలనే ప్రయత్నం, మరి వాళ్ళ ప్రయత్నాలని కోర్టులు కూడా సాగడం లేదు. కోర్టు క్లియరెన్స్ చేసి సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది దిగ్విజయంగా. ఇప్పుడే ఆ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళతో కూడా మాట్లాడాను, సార్ సినిమా చూస్తున్నంతసేపు కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్పందన అడుగుతుంటే ఇది సినిమా కాదు, ఒక సజీవ గాథలాగా ఉంది, అందరి కళ్ళ ముందు కనిపిస్తూ ఉందని చెప్పని చెప్పడం జరిగింది.
ఇది ఒక పక్క ఇట్లా జరుగుతూ ఉంటే మరి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కూడా చూస్తూ ఉన్నాం. మన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి మరి సుబ్బారెడ్డి గారు ఈ మధ్య ఒక ఒక కొత్త వాదన తీసుకొచ్చారు. ఆ రోజు అమరావతి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతోటి ఒక చక్కటి ప్రణాళికతోటి రైతుల దగ్గర ఒక ఫస్ట్ టైం ఒక ల్యాండ్ పూలింగ్ ద్వారా పైసా ఖర్చు పెట్టకుండా భూమి సేకరించి ఒక వరల్డ్ క్లాస్ రాజధానికి ప్లాన్ చేసి దాదాపు ఎనభై శాతం కంప్లీట్ చేసి ఆ రోజు గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. ఎన్నికలకు ముందు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడిన మాటలు అందరికీ గుర్తు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఒకసారి అన్ని ఆ వీడియోలు మనం చూసుకుంటే ఆ రోజు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధానిగా ఉండాలి, దీనికి నేను పూర్తిగా మద్దతిస్తా ఉన్నాను, అలాగే ముప్పై వేల ఎకరాలు కనీసం ఉండాలి అనేది కూడా ఆయన అంగీకరించి ఆ రోజు చెప్పిన మాటల్ని మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మాట తప్పాడు, మాట తిప్పాడు. మళ్ళీ అది కాదు, ఎందుకు మూడు రాజధానులు ఉండకూడదు, ఎందుకు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కాకూడదు, లేకపోతే కర్నూలు న్యాయ రాజధాని కాకూడదు, విజయవాడ లెజిస్లేటివ్ క్యాపిటల్ కాకూడదు అని చెప్పని మడత పెట్టి మా కర్నూలు న్యాయ రాజధాని కాకూడదు, విజయవాడ లెజిస్లేటివ్ క్యాపిటల్ కాకూడదు అని చెప్పని మడత పెట్టి మాటలు మార్చాడు. సరే, మా చెప్పిన మాట ప్రకారం ఏదైనా దానికి ఒక ప్రయత్నం చేశాడా? న్యాయ రాజధాని కర్నూలులో కావాలంటే కనీసం minimum procedure chief justice of ఇండియాకి ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి, అలాగే కొలీజియంకి ఒక లెటర్ రాయాలి, ఇట్లా మేము అసెంబ్లీ ఇట్లా తీర్మానం చేస్తా ఉన్నాం, ఇలా అనుకుంటా ఉన్నాం, దీనికి కావాల్సిన పర్మిషన్ ఇవ్వండో లేకపోతే ఏర్పాట్లు చేయండో సంథింగ్ కనీసం చేయాలి. ఎక్కడా కనీసం దాన్ని ప్రయత్నం చేయాలి. లేదు వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు చెప్పి వైజాగ్లో ఒక్క టంటే ఒక్క రాయి ఇటు తీసాడు పెట్ల. ఆ ఋషికొండ పైన ఏదైతే ఆయన నివాసం కోసం అని చెప్పిన ఒక విలాసవంతమైన భవనం దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు చేసి ఒకటి నిర్మించుకున్నాడు, వివాదాలమయంతో కూడిన ఆ విలాసవంతమైన భవనం. అది తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా చేయాల. కానీ అక్కడ ఈ లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నారు, అది అట్లాగే పోతుంది. అంటే ఈ మూడు ముక్కలాట చివరికి ఎలా సాగిపోయిందంటే ఏ ఒక్కటి కూడా చేయని పరిస్థితి వస్తూ ఉన్నాం. మరి అటువంటి పరిస్థితులు అట్లా ఉంటే ఈరోజు సుబ్బారెడ్డి గారు ఒక కొత్త వాదం బయట తీసుకొచ్చారు. అది ఆయన వ్యక్తిగతమా లేదు పార్టీ స్టాండ్ అనేది కూడా ఇంత ఇంకా దాన్ని బొత్స గారు దాని ఏదో చిన్న ట్విస్ట్ చేసి ఒకలాగా చెప్తా ఉన్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బహుశా అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం తప్ప పార్టీది కాదని అనుకుంటున్నా అని చెప్పి ఆయన చెప్పాడు. మరి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అన్నిటికీ సకల శాఖ మంత్రి సజ్జల గారు ఇంకా మాట్లాడలేదు. వీళ్ళందరూ చెప్పిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారో ఎవరికి కూడా తెలియదు. అంటే సిగ్గు లేకుండా పది సంవత్సరాలు ఈ రాష్ట్రం